హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Facts of Bible Telugu YouTube channel. Friends, ఈరోజు మనం యేసుప్రభు పాత నిబంధనలో ఉన్నాడా, అసలు Jehovah అంటే ఎవరు, అబ్రాహాము యేసుప్రభుని చూశాడా అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. నేను చెప్తున్నప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకండి, అర్థమయ్యేలా వివరిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. Let's start our topic. ఈ ప్రశ్నలు రావడానికి అసలు కారణం ఏంటంటే, యోహాను తాను రాసిన సువార్త పత్రికలో ఒక ఆశ్చర్యమైన స్టేట్మెంట్ ఇస్తాడు. అదేంటంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనంలో ఈ విధంగా ఉంటుంది: ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, ఆయన రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ఇక్కడ యోహాను చెప్తున్నది ఏంటంటే, ఇంతవరకు ఎవరు కూడా దేవుణ్ణి చూడలేదు అని. ఈ స్టేట్మెంట్లో మన మైండ్లో అనేకమైన ప్రశ్నలు మొదలవుతాయి. అదేంటి, ఎవరు ఇంతవరకు దేవుణ్ణి చూడకపోతే మరి ఆదామవ్వతో మాట్లాడింది ఎవరు? అబ్రహాముకు కనిపించి భోజనం చేసింది ఎవరు? మోషేతో మాట్లాడింది ఎవరు? అసలు పాత నిబంధనలో కనిపించే Jehovah ఎవరు? దీని గురించి యేసు ప్రభు కూడా చాలాసార్లు మాట్లాడాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 19వ వచనంలో మీరు తండ్రిని ఎరుగరు అంటున్నాడు. అంటే అసలు మీకు తండ్రి ఎవరో తెలియదు అని. అలా అయితే పాత నిబంధనలో కనిపించే Jehovah ఎవరు? ప్రజలతో ప్రవక్తలతో మాట్లాడింది ఎవరు? దీనికి జవాబు మనం ఇంతకు ముందు చదివిన స్టేట్మెంట్లో కనిపిస్తుంది. ఎవరునూ ఎప్పుడైనాను తండ్రిని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు. దీన్ని మనం అర్థం చేసుకుంటే ఎవరూ తండ్రిని చూడలేదు, కానీ తండ్రి ప్లేస్లో ఉండి ఆయనను ఫుల్ఫిల్ చేసింది కుమారుడు. అంటే తండ్రి ఉనికికి కారణం కుమారుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే పాత నిబంధనలో Jehovah గా ప్రజలకు కనిపించింది, మాట్లాడింది యేసుప్రభు అన్నమాట. అదెలా సాధ్యం? యేసుప్రభు పాత నిబంధనలో ఎక్కడా కనిపించడు కదా, ఆయనను మనం కొత్త నిబంధనలో మాత్రమే చూస్తాము కదా, మరి పాత నిబంధనలో Jehovah గా కనిపించింది యేసుప్రభు అని ఎలా చెప్తున్నావు అంటారేమో. దాని గురించి కూడా వివరిస్తాను. దీన్ని అర్థం చేసుకోవాలంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చదవాలి. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఇక్కడ వాక్యం అంటే ఎవరు? యేసు ప్రభు. దీని గురించి మీకు ఇంకా అర్థం కావాలంటే నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. అయితే యేసు ప్రభు లేకుండా ఏది కలగలేదు, సమస్తము ఆయన మూలముగా కలిగెను అని చెప్తున్నాడు. అంటే అన్నిటికీ మూలం ఆయన. ఈ సృష్టిని కానీ సృష్టిలో ఉన్నదాన్ని కానీ ఏదైనా ఉంది అంటే అది ఆయన చేసిందే. ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని చేసింది యేసు ప్రభువే. ఆదికాండం మొదటి అధ్యాయంలో నోటి మాటతో పలికి సమస్తాన్ని సృష్టించింది ఈ యేసు ప్రభువే. అయితే ఇవి చేసింది యేసు ప్రభువుగా కాదు, Jehovah గా. అదేంటి, Jehovah ఒక్కడే కదా, ఆయనే తండ్రి అయిన దేవుడు, మరి యేసు ప్రభు Jehovah ఎలా అవుతాడు?
దీనికి బలాన్ని ఇచ్చే వచనం బైబిల్లో మనకు ఇంకొకటి కనిపిస్తుంది. దాన్ని చదివే ముందు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు అనే పేరు ఆయనకు ఈ లోకంలో పుట్టిన తర్వాతే ఇవ్వబడింది. ఆయన మానవునిగా వచ్చినప్పుడే ఆయనకు ఆ పేరు ఇవ్వబడింది. పాత నిబంధనలో ఎక్కడ కూడా యేసు అనే పేరు కనిపించదు. యేసే ఈ సృష్టిని చేసిన jehovah అనడానికి బలాన్నిచ్చే వచనం యోహాను సువార్త 8వ అధ్యాయము 56వ వచనం. ఇక్కడ యేసుప్రభు చెప్పిన మాటలకి అక్కడ ఉన్న యూదులు ఆయనను రాళ్లతో కొట్టబోతారు. రాళ్లతో కొట్టబోయేంతగా ఆయన ఏం మాట్లాడాడు? 56వ వచనాన్ని చదివితే, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినమును చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను. ఇక్కడ యేసుప్రభు ఏం చెప్తున్నాడంటే, యూదా జాతికి మూలపురుషుడైన అబ్రహాము యేసుప్రభును చూడాలని చాలా ఎదురు చూశాడని, యేసుప్రభుని చూసి సంతోషించాడని చెప్తున్నాడు. ఈ మాటలకు యూదులకు ఎందుకు కోపం వచ్చింది అంటే, ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, యేసుప్రభు ఉన్న టైంకి పాత నిబంధన కూడా ఉంది. యూదులు పాత నిబంధనని చదివేవారు. అయితే వాళ్ళకు తెలిసిన వాక్యం ఏంటంటే, ఆదికాండంలో అబ్రహాము చెట్టు కింద కూర్చుంటే అబ్రహాము దగ్గరికి jehovah వస్తాడు. అంటే అబ్రహాము jehovah ను చూశాడు. వీళ్లకు తెలిసిన వాక్యం ఇది. కానీ యేసుప్రభు చెప్తుంది ఏంటంటే, అబ్రహాము నన్ను చూడాలనుకున్నాడు, చూసి ఆనందించాడు అని. యూదులు చదివింది నమ్మేది అబ్రహాము jehovah ను చూశాడని. కానీ యేసుప్రభు చెప్తుంది అబ్రహాము నన్ను చూశాడని. అందుకే వారికి కోపం వచ్చి, నీకు 50 ఏళ్ళు కూడా లేవు, నీవు అబ్రహామును చూసావా అంటారు. అందుకు యేసు అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నాను అంటాడు. ఆయనను ఆయన దేవునిగా చూపించుకోవడాన్ని బట్టి యూదులకు కోపం వచ్చి రాళ్లతో కొట్టబోతారు. అయితే అబ్రహాము యేసును చూశాడన్న ఈ వాక్యంలో ఎంతవరకు నిజముంది? ఒకసారి ఆదికాండం 18వ అధ్యాయాన్ని పరిశీలిద్దాం. అబ్రహాము సింధూరవనములో తన గుడారపు వాకిట కూర్చుండగా అప్పుడు అతనికి jehovah కనిపిస్తాడు. వెంటనే లేచి కన్నులెత్తి చూడగా ఆయనతో పాటు ఇంకో ఇద్దరు కనిపిస్తారు. అబ్రహాము వారిని భోజనానికి ఆహ్వానిస్తాడు. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, అబ్రహాము దగ్గరికి jehovah వచ్చాడు, అబ్రహాము jehovah ను చూశాడు. మిగతా ఇద్దరు ఎవరో అక్కడ రాయబడలేదు. భోజనం అయిన తర్వాత jehovah సొదొమ గొమొర్రా గురించి అబ్రహాముకు చెప్తాడు. అబ్రహాము లోతును జ్ఞాపకం చేసుకుని jehovah కు విజ్ఞాపన చేస్తాడు. అంతా అయిపోయిన తర్వాత 18వ అధ్యాయము 33వ వచనంలో jehovah అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మిగిలిన ఇద్దరు సొదొమ గొమొర్రాకు వెళ్తారు. 19వ అధ్యాయము 1వ వచనంలో వీళ్ళను దేవదూతలు అన్నారు. అయితే లోతు వారిని చూసి పరిగెత్తుకుని పోయి సాష్టాంగపడి ప్రభులారా అని పిలుస్తాడు. మనం బైబిల్లో చాలాసార్లు గమనిస్తాం, ఎవరైనా దేవదూతల పాదాల మీద పడితే దేవదూతలు ఒప్పుకోరు, నేను నీ సహదాసుడనే అంటారు. కానీ ఇక్కడ వీళ్ళు వద్దనలేదు, ప్రభులారా అంటే పలికారు, దాన్ని వాళ్ళు అంగీకరించారు. దేవదూతలు ప్రభులారా అని పిలువబడతారా? సాష్టాంగ పడితే ఒప్పుకుంటారా? మరి వీళ్ళెందుకు ఒప్పుకున్నారు అంటే వీళ్ళు దేవదూతలు కాదు, మరెవరు?
వీళ్ళెవరో 19వ అధ్యాయము 24వ వచనంలో కనిపిస్తుంది. ఫ్రెండ్స్ నమ్మండి, ఈ వచనం చదివిన తర్వాత నేనైతే షాక్ అయ్యాను. ఆ ఇద్దరు లోతు ఇంటికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత తెల్లవారుజామున లోతును తన కుటుంబాన్ని తీసుకొని బయటకు వస్తారు. లోతు పక్కన ఉన్న ఊరికి వెళ్ళిన తర్వాత వారు సొదొమ గొమొర్రాను నాశనం చేస్తారు. అయితే వారు ఎవరు అంటే 19వ అధ్యాయము 24వ వచనంలో అప్పుడు jehovah సొదొమ మీదను గొమొర్రా మీదను jehovah యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించెను. అబ్రాహాము దగ్గర నుండి ఒక jehovah వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్న jehovah ఆకాశమున ఉన్న jehovah యొద్ద నుండి అగ్నిని కురిపించాడు. అంటే కురిపించమని అడిగిన jehovah ఒకరు, కురిపించిన jehovah ఒకరు. ఆయన పైనున్నాడు, ఈయన సొదొమ గొమొర్రా దగ్గర ఉన్నాడు. పాత నిబంధనలో ఉండి ప్రజలతో మాట్లాడింది, ఇశ్రాయేలు ప్రజలను నడిపించింది మనం యేసుగా పిలిచే jehovah. ఇది మీకు అర్థం కావాలంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వేరువేరు కంపెనీలకు చెందిన రెండు ఫ్యాన్లు కొన్నారనుకోండి. రెండు ఫ్యాన్ల కంపెనీలు వేరువేరు కాబట్టి ఒకదాన్ని ఫ్యాన్ అని ఇంకో దాన్ని కార్ అంటానంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కంపెనీ ఏదైనా దానికి మనం పెట్టుకున్న పేరు ఫ్యాన్, అన్నిటినీ ఫ్యాన్ అనే పిలుస్తాము. అదేవిధంగా ఆయన తండ్రి కావచ్చు, కుమారుడు కావచ్చు, పరిశుద్ధాత్ముడు కావచ్చు, వాళ్ళను ఎవరిని పిలవాలన్నా jehovah అనే పిలుస్తాము. jehovah అంటే ఉన్నవాడు అని అర్థం. ముగ్గురు ఉన్నవాడు అనబడే వాళ్ళే కదా. సో ముగ్గురులో ఎవరిని jehovah అని పిలిచినా పలుకుతారు. మనకు రుజువుపరిచే ఇంకో వచనం ఏంటంటే యెషయా గ్రంథం 48వ అధ్యాయం. ఇక్కడ దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ 9వ వచనంలో ఇలా అంటున్నాడు, నేను నిన్ను నిర్మూలము చేయకుండునట్లు నా నామమును బట్టి నా కోపము మానుకొనుచున్నాను, నా కీర్తి నిమిత్తము నీ విషయంలో నిన్ను బిగబట్టుకొనుచున్నాను. మరియు 12, 13 వచనాల్లో యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము, నేనే ఆయనను, నేను మొదటివాడను కడపటివాడను, నా హస్తము భూమికి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింపచేసెను, నేను వాటిని పిలువగా ఒక్కటి తప్పకుండా అవన్నీ నిలుచును. ఆయన హస్తము భూమికి పునాది వేసింది, ఆకాశ వైశాల్యాన్ని ఆయన కలిగించాడు. సమస్తాన్ని కలిగించింది ఎవరో మనం యోహాను సువార్తలో చూసాం. అంటే ఇక్కడ మాట్లాడుతుంది సమస్తాన్ని సృష్టించిన యేసు ప్రభు. 12వ వచనంలో ఇశ్రాయేలును పిలిచింది, ఇశ్రాయేలును నడిపించింది మనం యేసు ప్రభువుగా పిలిచే యెహోవాయే. ఈయన 16వ వచనంలో మాట్లాడుతూ, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను, ఇప్పుడు ప్రభువుగా యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఫ్రెండ్స్, మనం యోహాను సువార్తలో యేసు ప్రభు గురించి చూసాం. ఆయన లేకుండా ఏది కలగలేదు, సమస్తము ఆయనను బట్టి కలిగింది. ఇక్కడ భూమికి పునాది వేసింది నేను అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మాట్లాడుతుంది యేసు ప్రభు. గమనించండి, ఇక్కడ మాట్లాడుతుంది యేసు ప్రభు అయితే ఆయనను పంపింది ప్రభువు jehovah మరియు ఆయన ఆత్మ.
ఇక్కడ కూడా ముగ్గురు కనిపిస్తున్నారు. ఇశ్రాయేలును పిలిచింది, ఏర్పరచుకున్నది మనం యేసుగా పిలిచే jehovah అయితే ఆయనను పంపింది ఇంకో jehovah. అర్థమైందా ఫ్రెండ్స్? వీళ్ళు ముగ్గురు jehovah గానే పిలువబడ్డారు. మనుషులెవరూ తండ్రిని చూడలేదు, కానీ చూసింది యేసు ప్రభువుని. యేసు అనే పేరు ఈ లోకంలోకి మానవునిగా వచ్చినప్పుడే ఇవ్వబడింది, కానీ ఆయన భూమికి పునాది వేయబడక ముందే ఉన్నాడు. మొదటివాడు ఆయనే, కడపటివాడు ఆయనే. ఈ భూమికి ఆది ఆయనే, అంతం ఆయనే. ఈ భూమిని సృష్టించింది ఆయనే, నాశనం చేసేది ఆయనే. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. పాత నిబంధనలో ఉన్న ఆ jehovah నే యేసుక్రీస్తుగా మన మధ్యకొచ్చాడు. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ ఎంతో అవసరం కాబట్టి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.